విహారీ లక్ష్మిని తీసుకుని గుడికి వస్తాడు. లక్ష్మి చేయి పట్టుకుని పూజారి గారి దగ్గరికి తీసుకెళ్తాడు. పూజారి గారు ఇక మొదలు పెట్టండి అని చెప్పి విహారీ అంటూ ఉంటే, మూడు ముళ్ళు కట్టడానికి మంత్రాలు ఉంటాయి కానీ మూడు ముళ్ళు ఇప్పటానికి మంత్రాలు ఉండవు బాబు అని పూజారి గారు విహారీతో చెప్తాడు. ఇది శుభకార్యం కాకపోవచ్చు, అలా అని అశుభం కూడా కాదు. ఇది ఆ అమ్మాయి మంచి కోసం చేస్తున్న పని. దీనికి మీ సహకారం లభిస్తుందనుకున్నాను, కానీ మీ వల్ల కాకపోయినా నేను చేయక తప్పదు అని విహారీ పూజారి గారితో చెప్తూ ఉంటే కనక మహాలక్ష్మి షాకింగ్గా విహారీ వైపు చూస్తూ ఉంటుంది. లక్ష్మి, నీకు సంతోషకరమైన బ్రతుకును ఇవ్వాలన్నా నీ మెడలో నేను వేసిన మూడు ముళ్ళు ఇప్పక తప్పదు అని విహారీ కనక మహాలక్ష్మికి చెప్పి అమ్మవారి సమక్షంలో పీటల మీద కూర్చుంటాడు. లక్ష్మి, నువ్వు కూడా కూర్చో అని చెప్పి విహారీ చెప్పడంతో కనక మహాలక్ష్మి ఏడుస్తూ విహారీ పక్కన కూర్చుంటుంది. ఇక విహారీ తలదించుకుని కనక మహాలక్ష్మి కళ్ళల్లోకి చూడలేక ఇబ్బంది పడుతూ కనక మహాలక్ష్మి మెడలోని మూడు ముళ్ళను ఇప్పటానికి ట్రై చేస్తూ ఉంటాడు. గుడిలో గంటలు మోగుతుంటాయి. అమ్మవారి సమక్షంలో ఇదంతా జరుగుతూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.